80% tyres ఉంటుంది. Neat interior with leather lining ఉంటుంది. ఇది ఒకటి మన దగ్గర లో బడ్జెట్ కార్ ఉన్నది. సేమ్ the channel subscribers వాళ్ళ కోసం ఇది ఆఫర్, స్పెషల్ ఆఫర్. ఇది బండి నేను ఫైనల్ రేట్ టు రేట్ కట్టు కట్ల. అట్లనే ఈ బండి 2016 model ZDI plus, మొత్తం టాప్ వర్జన్ ఉంటుంది. Alloys, tilt steering, steering controller, defogger, back wiper, plus మనకు లోపల డాష్ మొత్తం సపరేట్ ఉంటుంది. ఈ బండికి ఆ బండికి మనం కంపేర్ చేసుకుంటే ZDI ప్లస్లా కొద్దిగా వేరియేషన్స్ ఎక్స్ట్రా ఉంటుంది, స్పెసిఫికేషన్స్ కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుంది. అట్లనే చూడండి, this is beautiful, ఇంకా బెస్ట్ వింటేజ్ మోడల్లో వస్తుంది. 97 జిప్సీ, లో మైలేజ్ కిలోమీటర్ ఎవరైనా ఆడతారు, 50,000 లోపల కావాలి, 20,000 లోపల కావాలి, 30,000 లోపల కావాలి, అట్లా సోన్ బండ్లు కూడా మన దగ్గర ఉన్నాయి. Engine, suspension, everything is working 100% genuine condition, accident free, flooded free, tampered free. ఈ బండిది ధర వచ్చేసి మార్కెట్లో మనం 3,80,000 చెప్తున్నాము. మన దగ్గరకు వచ్చేసిన తర్వాత అట్లనే లో బడ్జెట్ కార్స్లా 1,00,000 రూపాయల లోపల ఎవరికైనా కావాలంటే this is good car for the luggage carriers. School పిల్లల కోసము, వాళ్ళ వీళ్ళ కోసము, ఫ్రూట్ కోసము, ఎవరికైనా మనకు లగేజ్ కోసం ఎవరైనా బండి చూస్తున్నారంటే 2010-11 registration Maruti Omni van with LPG, 5 seater. ఈ ఛానల్ ద్వారా ఇట్లనే హోల్సేల్ వెహికల్స్ వస్తాయి, కస్టమర్ టు కస్టమర్ డీల్స్ వస్తుంది, మొత్తం జెన్యున్.
నేను మీ Vinod, welcome to Airaa media. So ఈరోజు మళ్ళీ మీ ముందుకు కార్స్ తీసుకొచ్చాను. ఇది ఎక్కడ కూడా మన మౌలాలీలో వచ్చేసి ఎన్ డాక్టర్ కార్స్. ఇక్కడ వచ్చేసి చాలా రకాల కార్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఏ కార్స్ ఎంత ప్రైస్ ఉన్నాయి, దాని మోడల్ ఎంత, మైలేజ్ ఎంత వస్తుంది, ఏంటి అనే విషయాలు కూడా అన్నీ అడిగి తెలుసుకుందాం. అనేది ఇప్పుడు ఎన్ డాక్టర్ కార్స్ అనేది మీరు ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు?
మేమైతే ఎన్ డాక్టర్ కార్స్ ఇక్కడైతే ఈ బ్రాంచ్కి వచ్చేసి మేము ఒక 1.5 ఇయర్ అయిపోయింది. అంతకుముందు ఎల్బీ నగర్లో ఉండే, దానికన్నా ముందు మాదాపూర్లో ఉండే. ఇప్పుడు just we are giving the good services over Moulali towards NFC Mallapur main రోడ్కి ఉంటుంది. మా ఆఫీస్ వచ్చేసి ఎన్ డాక్టర్ కార్స్. నా numbers Aira music, Aira media channel కూడా ఇస్తుంది మీకు. అండ్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ Aira మీడియాకి నేను చాలా థ్యాంక్ఫుల్ ఉన్నా. వాళ్ళు నా దగ్గరకు వచ్చినారు. వాళ్ళు ఏంటంటే చాలా మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు వాళ్ళ దగ్గర. ఇట్లనే వాళ్ళు కూడా చాలా మంచి మంచి షోరూమ్లకు వెళ్ళి సెకండ్ హ్యాండ్ కార్స్ ఎవరైనా జనాలకి డిస్కౌంట్స్ ఎక్కువ కావాలి, సర్వీసెస్ ఎక్కడ బాగుంటాయి వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళు ఇట్లనే షూట్ చేసి ప్రమోషన్ చేసి జనాలకి తీసుకొస్తారు. I'm thanking for Aira media.
So ఒకసారి మా యొక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి కార్స్ గురించి ఏమైనా చెప్పగలుగుతారా, చూపిస్తారా?
యా, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేను మొత్తం పార్క్ అండ్ సేల్ 90% బండ్లు అమ్ముతా. Direct customer to customer deals ఉంటుంది నా దగ్గర. అది కూడా జస్ట్ ఓన్లీ కమిషన్ బేసిస్ పైన. మీకు సిబిల్ మంచి ఉంటే ఉండకపోతే కూడా మన దగ్గర లోన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైవేట్లో ఓన్లీ 1 అవర్లో అవుతుంది, బ్యాంకింగ్లో జస్ట్ 3 డేస్లో అవుతుంది. నా దగ్గర జీరో డౌన్ పేమెంట్లో కూడా బండ్లు ఉన్నాయి. ఎందుకంటే మన దగ్గర చాలా కస్టమర్ ఛానల్ ఎక్కువ ఉన్నది, డీలర్స్ ఛానల్ చాలా చాలా తక్కువ ఉన్నది మన దగ్గర. దానికోసము N Doctor Cars is representing you from taking Aira channel.
ఏంటంటే మన దగ్గర మీరు చూడొచ్చు, పెద్ద బండ్లు నుంచి చిన్న బండ్లు, low budget cars, high budget cars, premium cars అన్నీ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇంకోటి ఏంటంటే బండిది మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది మన దగ్గర. Bumper to bumper, part to part, showroom history, track history since day one మొత్తం మనం చెప్తాము. నేను చాలా థ్యాంక్ఫుల్ ఉన్నా ఐరా ఛానల్కి, ఇంకోసారి చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకు అంత టైం మేనేజ్మెంట్లో కూడా మన దగ్గరకు వచ్చి మీకోసం, కస్టమర్స్ కోసం, ప్రాఫిట్ కోసము నా దగ్గరకు వచ్చి ఎన్ డాక్టర్ కార్స్ లాగా చిన్న షోరూమ్కి కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారంటే I'm thankful to them.
Sir అన్నీ ఒకసారి మనం కార్ చూసాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ కార్ ఇక్కడికి వచ్చాము. ఈ కారు ఏ మోడలు, ప్రైస్ ఎంత, మైలేజ్ ఎంత వస్తుంది అనే అన్ని విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం అన్న ఒకసారి.
Yeah friends and family, ఇది 2010 model, 11 registration, Swift VDI 11 registration. దీని వ్యాలిడిటీ వచ్చేసి 2026 దాకా ఉంటుంది. దీని మైలేజ్ గురించి మనం మాట్లాడితే ఒక 18 నుంచి 20 దాకా ఇచ్చడం జరుగుతుంది. 110% జెన్యున్ ఇంకా ఫ్యాక్ట్ ఫుల్ డీల్ ఉన్నది. ఈ బండి మార్కెట్లో ప్రైస్ వచ్చేసి 280 కన్నా తక్కువ రాదు. ఎన్ డాక్టర్ కార్స్ మీకు ఐరా ఛానల్ ద్వారా ఎవరైనా కస్టమర్స్ మనకు కోఆర్డినేట్ చేస్తున్నారు, వాళ్ళ కోసం ఒకటే ప్రైస్ చెప్తా, 2,40,000కి ఇచ్చేస్తా. ఓన్లీ 2% కమిషన్ ఇవ్వాలి. 100% AC working, suspension, engine మొత్తం ట్రాక్ టు ట్రాక్ మెయింటైన్ ఉంటుంది. దీని కిలోమీటర్ది మనం మాట్లాడితే కిలోమీటర్ 1,25,000 దాకా ఉంటుంది. 100% జెన్యున్ ఇంకా సాటిస్ఫాక్టరీ డీల్, 80% టైర్స్ ఉంటుంది, neat interior with leather lining ఉంటుంది. ఇది ఒకటి మన దగ్గర లో బడ్జెట్ కార్ ఉన్నది. ఇంకోటి మనం కార్ది మాట్లాడితే అట్లనే మీరు చూడండి, 2016 model Alto 800 VXI model ఉన్నది. మార్కెట్లో దీని ధర వచ్చేసి మనకు 2,60,000, 2,70,000 కన్నా తక్కువ రాదు. ఎన్ డాక్టర్ కార్స్ అట్లనే మీకు రిప్రజెంట్ చేస్తుంది. మొత్తం ట్రాక్ టు ట్రాక్ మెయింటైన్ ఉన్నది. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ దాకా మొత్తం బండి ఒరిజినల్, ఏ పార్ట్ ఏం రీప్లేస్ కాలే ఇప్పుడు దాకా. ఈ బండి మనకు కావాలంటే ఎన్ డాక్టర్ కార్స్ మీకు 2,45,000లో బండి ఇయ్యడం జరుగుతుంది. అట్లనే మీరు చూసుకుంటే ఇంకా లో బడ్జెట్ కార్స్లా మన దగ్గర ఇంకోటి 2012 Swift Dzire ZDI diesel వర్జన్లో బండి ఉన్నది. సేమ్ 2027 దాకా పేపర్ వ్యాలిడ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్ మనకు ఇంకోటి ఏంటంటే అలాయ్ వీల్స్ ఉంటుంది బండిలో, లెదర్ లైనింగ్తో సహా ట్యాన్ నీట్ ఇంటీరియర్ ఉంటుంది. బండి మొత్తం దగ్గర దగ్గర 1,00,000 కిలోమీటర్ తిరిగి ఉంటుంది. 100% సాటిస్ఫాక్టరీ ఇంకా జెన్యున్ డీల్ ఉంటుంది. ఇది కూడా బండి మనకు కావాలంటే లో బడ్జెట్ కార్స్లా మనం కంపేర్ చేసుకుంటే ఈ బండి మనకు ఫైనల్ ఇంకా కట్ టు కట్ రేట్ల 3,85,000లో ఇస్తా ఫ్రెండ్స్. ఎస్, 3,85,000లో ఐరా ఛానల్ వచ్చిన కస్టమర్స్ ద్వారానే వాళ్ళకే ఇది డిస్కౌంట్ ఆఫర్ ఉంటుంది మన దగ్గర. ఆటోమేటిక్ వర్జన్లా కావాలంటే ఆటోమేటిక్ వర్జన్ కూడా మన దగ్గర ఉంటుంది.
2015 model Alto K10 VXI automatic model. ఈ బండి కిలోమీటర్ వచ్చేసి 86,000 ఉంటుంది. బండి మొత్తం వర్కింగ్ కండిషన్లో, transmission, module, everything is perfect. ఈ బండి కావాలంటే సేమ్ the channel subscribers వాళ్ళ కోసం ఇది ఆఫర్, స్పెషల్ ఆఫర్. ఇది బండి నేను ఫైనల్ రేట్ టు రేట్ కట్టుకట్ల 2,45,000లో బండి చేపిస్తా ఇది కూడా. అట్లనే మీరు కావాలంటే చూడండి, నా దగ్గర ఇంకా లో బడ్జెట్లో, హై బడ్జెట్లో అన్ని కార్స్ అవైలబుల్ ఉంటాయి. 2012, జస్ట్ ఓన్లీ ఒక 10 సెకండ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్న కస్టమర్స్ చూడండి family. 2012 model WagonR, only petrol version, VXI. ఈ బండి వచ్చేసి మనకు 2,30,000కి వస్తుంది. అట్లనే మీరు చూడండి, కొద్దిగా high budget. Now I'm bringing you to the high budget with the diesel version, 2018 model. Price చూడండి, 6,50,000 దాకా ఉంటుంది మార్కెట్లో మనం కోట్ చేస్తున్నాము. 2018 డీజిల్ వర్జన్లో జస్ట్ 62,000 నడిచింది ఫ్రెండ్స్, ఓన్లీ 62,000. ఈ బండి ధర వచ్చేసి మార్కెట్లో 6,50,000 నెగోషియబుల్. మన దగ్గరకు వచ్చేసిన తర్వాత ఓన్లీ 5,40,000లో ఆన్ టేబుల్లో డీల్ చేపిస్తా, 100% సాటిస్ఫైడ్ డీల్ అది కూడా. ఇది బెలినో, ఓన్లీ 16,000 కిలోమీటర్స్ నడిచింది. మొత్తం షోరూమ్లో since day one track history available. 21 model petrol Sigma. ఈ బండి వచ్చేసి మార్కెట్లో మనం 7 ల్యాక్స్ కోట్ చేస్తాము. మన దగ్గరకు వచ్చేసిన తర్వాత ఫిక్స్ ఇంకా ఫైనల్ ప్రైస్ 6,25,000కి బండి చేపిస్తాం. అట్లనే మీరు కొద్దిగా సెడాన్ వెహికల్స్లా ఎవరైనా కస్టమర్స్ అడుగుతారు, వాళ్ళ కోసం డిజైర్ పెట్రోల్ 2019 కూడా అవైలబుల్ ఉన్నది. ఈ బండి వచ్చేసి మనం 7 ల్యాక్స్ సేమ్ కోట్ చేస్తున్నాము. మనకు డిస్కౌంట్ ప్రైస్లో వచ్చేసి ఫైనల్ ధర మనకు రేట్ టు రేట్ కస్టమర్కి చేపియాలంటే 5,90,000లో ఆన్ టేబుల్లో చేపిస్తా. అట్లనే మీరు చూడండి, బ్రెజాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. మారుతి విటారా బ్రెజా. ఈ బండి వచ్చేసి 2019 మోడల్, VDI optional ఉంటుంది. బండి 86,000 కిలోమీటర్ నడిచింది. మొత్తం షోరూంలో ట్రాక్ ఉంటుంది. నా నంబర్ చూసుకోండి, నా మొత్తం డిస్క్రిప్షన్లో నా లింక్ ఉంటుంది, ఫోన్ నంబర్స్ ఉంటుంది. దానిలో నాకు ఫోన్ చేసి మీరు ఫొటోస్ కూడా అడగచ్చు. దీని గురించి మీరు ఎప్పుడైనా ఎంత రాత్రి అయినా మీరు ఫోన్ చేసి నాకు దీని ఫొటోస్ కూడా అడగండి, ఏదైనా మనకు ఆర్సీ కూడా అడగండి, నేను ఇస్తాను 100%. మీరు నాతోని కనుక్కోవాలంటే నంబర్స్ నేను ఏదైనా చూపిస్తున్నా ఛానల్ పైన, ఆ నంబర్స్ మీరు డైరెక్ట్ షోరూంలో కనుక్కొని మొత్తం కిలోమీటర్ కనుక్కున్న తర్వాత కూడా నాకు ఫోన్ చేయొచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఒకటే ఫిక్స్ అండ్ ఫైనల్ ప్రైస్ చెప్తా. డీజిల్ వర్జన్లో VDI optional ఇది. ఈ బండి వచ్చేసి ఫైనల్ ఇంకా ఒకటే రేట్ చెప్తాను, 7,85,000కి బండి చేపిస్తా. అట్లనే ఈ బండి 2016 మోడల్ ZDI plus, మొత్తం టాప్ వర్జన్ ఉంటుంది. Alloys, tilt steering, steering controller, defogger, back wiper, plus మనకు లోపల డాష్ మొత్తం సపరేట్ ఉంటుంది. ఈ బండికి ఆ బండికి మనం కంపేర్ చేసుకుంటే ZDI ప్లస్లా కొద్దిగా వేరియేషన్స్ ఎక్స్ట్రా ఉంటుంది, స్పెసిఫికేషన్స్ కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుంది. మనకు ఇంటీరియర్ లైనింగ్ మొత్తం షోరూమ్తో ఫిటెడ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తుంది బండికి, controllers plus GPS music system with మనకు GPS locator వస్తుంది. ఈ బండి వచ్చేసి ఫైనల్ ప్రైస్ మనం కోట్ చేస్తున్నాం మార్కెట్లో 7,50,000. మన దగ్గరికి ఓన్లీ 6,95,000కి బండి వస్తుంది. అట్లనే చూడండి, this is beautiful ఇంకా బెస్ట్ వింటేజ్ మోడల్లో వస్తుంది. 97 Gypsy with C1 and M1 engine, diesel వర్జన్లో ఉంటుంది బండి. 2027 దాకా పేపర్ వ్యాలిడ్ ఉంటుంది. మీరు చూడండి, 16 ఇంచెస్ అలాయ్స్ ఉంటుంది బండిది. మొత్తం 4 బ్రాండ్ న్యూ టైర్స్ ఉంటుంది బండిది. డీజిల్లా మీరు కావాలంటే just only have a trial. ఒక 10 to 50 kilometres మన దగ్గర ఏదైనా మీరు బండి రండి నా దగ్గరికి. వాకిన్ కస్టమర్స్కి 10 నుంచి 50 కిలోమీటర్స్ ట్రాల్ ఫ్రీ ఉంటుంది మన దగ్గర. ఒక 50 కిలోమీటర్స్ నడిపించిన తర్వాత మీరు చూడండి, ఈ బండిది రేటు మ్యాక్సిమం ఫైనల్ ప్రైస్ నేను ఏం చెప్తున్నానంటే 3,45,000కి బండి చేపిస్తా. అట్లనే మీరు చూడండి, i10, I'm having i10 also, 2016 model, sports వర్జన్లో just 36,000 నడిచిన బండి. ఈ బండి మనకు వస్తుంది 3,65,000కి ఫైనల్ ప్రైస్లో వస్తుంది. అట్లనే మీరు చూడండి, లో బడ్జెట్ కార్స్లో మళ్ళీ హాండా బ్రియో, స్వీట్ ఇంకా best beautiful car for small family members with the lowest place of parking. మీరు చూడండి, 2012, మొత్తం back to back showroom history available. Petrol వర్జన్లా SMT, మొత్తం టాప్ వర్జన్లో ఉంటుంది బండి. మొత్తం నీట్ ఇంకా నీట్ మెయింటైన్ చేసిన కస్టమర్స్. ఈ బండి మనకు ఫైనల్ ధర వచ్చేసి 2,75,000 బండి చెప్పిస్తాను. ఆటోమేటిక్ శాంట్రో, లో మైలేజ్ కిలోమీటర్ ఎవరైనా అడుగుతారు, 50,000 లోపల కావాలి, 20,000 లోపల కావాలి, 30,000 లోపల కావాలి, అట్లా సోన్ బండ్లు కూడా మన దగ్గర ఉన్నాయి. Santro 2019 plus 2020 registration, just only 30,000 kilometers నడిచిన బండి. ఈ బండి ధర వచ్చేసి మార్కెట్లో మనం ప్రైస్ కోట్ చేస్తున్నాం 5,50,000. ఐరా ఛానల్ ద్వారా వచ్చిన కస్టమర్స్కి ఓన్లీ బెస్ట్ ఇంకా బ్యూటిఫుల్ ప్రైస్ చెప్తున్నా, 4,90,000 ఆన్ టేబుల్లో చెప్పిస్తా కస్టమర్స్, ఆన్ టేబుల్లో చెప్పిస్తా. ఇంకా మీరు చూడండి, high budget car Verna, 2019 diesel, SX optional with sun roof, four alloys ఉంటుంది, టిల్ట్ ప్లస్ స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటుంది. బండి మొత్తం జెన్యూన్, బంపర్ టు బంపర్ మొత్తం original, four brand new tyres ఉంటుంది మొత్తం బండిది. నీట్ ఇంటీరియర్, ట్యాన్ ఇంటీరియర్ ఉంటుంది. 100% satisfy, 100% genuine deal. మార్కెట్లో డీజిల్ వర్జన్లో వర్నాస్ లేవు. ఎవరైనా సెడాన్ బండి చూస్తున్నారు, ఎవరికైనా సెడాన్ బండిలా డీజిల్ ఆటోమేటిక్లా కావాలంటే నా దగ్గరకు వచ్చేసేయండి. You can have the best ఇంకా జెన్యూన్ డీల్. బండిది ప్రైస్ వచ్చేసి మార్కెట్లో 10,50,000 కోట్ చేస్తున్నాము. మన దగ్గరకు వచ్చేసిన తర్వాత 9,30,000కి ఆన్ టేబుల్లో బండి చేపిస్తా. అట్లనే చూడండి, Skoda Rapid 2012 model Ambition. బండి వచ్చేసి 90,000 కిలోమీటర్స్ తిరిగి ఉంటుంది. 100% జెన్యూన్ ఉన్నది బండి. ఏసీ, Engine, suspension, everything is working, 100% genuine condition, accident free, flooded free, tampered free. ఈ బండిది ధర వచ్చేసి మార్కెట్లో మనం 3,80,000 చెప్తున్నాము. మన దగ్గరకు వచ్చేసిన తర్వాత ఎన్ డాక్టర్ కార్స్ ఐరా ఛానల్ ద్వారా మీకు రీప్రజెంట్ చేస్తుంది. ఓన్లీ 3 ల్యాక్స్లా బండి ఫైనల్ రేట్లో వస్తుంది మీకు. అట్లనే just have a look, this is the wanted car in market, Ertiga VDI optional SVHS plus hybrid diesel వర్జన్లా 2020 మోడల్లా అర్టిగా తీసుకొచ్చిన కస్టమర్స్. మార్కెట్లో అర్టిగా డీజిల్ వర్జన్లో లేదు, అది కూడా 2020 మోడల్. ఐరా ఛానల్ ద్వారా మీకు తీసుకొచ్చినాను. మార్కెట్లో దీని ప్రైస్ వచ్చేసి 11 ల్యాక్స్ అంటున్నాము. మీ ఎవరైనా మనకు ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళ కోసం హోల్సేల్ అండ్ డిస్కౌంట్ ప్రైస్లో 9,80,000 on table with commission చేపిస్తా. అనదర్ వెహికల్ ఆటోమేటిక్లా 7 సీటర్లో ఎవరికైనా కావాలంటే కస్టమర్స్, 2019 మోడల్ XL6 పెట్రోల్లా జస్ట్ 80,000 చేంజ్ తిరిగింది. Totally non accidental car, non tampered, non flooded, 100% genuine. ఇంకా బెస్ట్ డీల్ ఉన్నది. 7 సీటర్స్ మనకు హైబ్రిడ్ SVHS మోడల్లా ఉన్నది. మొత్తం అలాయ్స్ ఉంటుంది. Totally top model, alpha model అంటారు దీనికి, ఆల్ఫా ప్లస్ మోడల్ అంటారు. ఈ బండి ధర వచ్చేసి మార్కెట్లో 11 ల్యాక్స్ అంటున్నాము. మన దగ్గరకు వచ్చేసిన తర్వాత 9,20,000 on table with including commission చేపిస్తా. అట్లనే మీరు చూడండి, 2007 model Scorpio, low budget car with 7 seater, seating capacity, 27 దాకా పేపర్ వ్యాలిడ్ ఉంటుంది. Genuine Hyderabad showroom, second owner ఉంటుంది కస్టమర్స్. లో బడ్జెట్లో ఎవరైనా చూస్తున్నారంటే 2 ల్యాక్స్ 3 ల్యాక్స్ బడ్జెట్లో this is the car which is available. మనం 100% ఇది engine, suspension, AC, everything is perfect. మీకు కావాలంటే ఇది బండి 2,40,000లో చేపిస్తా. కమిషన్ 2% సపరేట్ ఇచ్చేసారు కస్టమర్. Thanking you. ఇంకో రండి, ఇంకా 2-3 వెహికల్స్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇది కూడా 2009 model WagonR Dio, 2029 దాకా పేపర్ వ్యాలిడ్ ఉంటుంది. 4 బ్రాండ్ న్యూ టైర్స్తో సహా మొత్తం బండిది showroom history available. LPG plus పెట్రోల్లా రెండిట్లో కూడా బండి బాగా నడుస్తుంది. మొత్తం 140 క్వాలిటీ చెకప్స్ చెక్ చేసినాము. 100% జెన్యూన్, ఇంకా బెస్ట్ డీల్ ఉన్నది కస్టమర్స్. ఈ బండి ధర వచ్చేసి మార్కెట్లో మనం 2,20,000 దాకా చెప్తాము. ఈ ఛానల్ ద్వారా వచ్చిన కస్టమర్స్కి 1,80,000కి ఇంక్లూడింగ్ కమిషన్ చేపిస్తా. మీరు అట్లనే చూడండి, Ford Fiesta, Global Fiesta face lift, 2013 model, 14 registration. మార్కెట్లో దీని ధర వచ్చేసి 4 ల్యాక్స్. మన దగ్గరకు వచ్చేసిన తర్వాత 3,40,000 కస్టమర్స్. ఎస్, 3,40,000లో ఫియస్టా, గ్లోబల్ ఫియస్టా మీకు చేపిస్తాను కస్టమర్స్. చూడండి, బండి చాలా నీట్ ఉన్నది. మొత్తం మీకు దీని గురించి డిస్క్రిప్షన్ కావాలంటే నాకు ఫోన్ చేయాలి కస్టమర్స్. మీరు ఫోన్ చేస్తే నేను మొత్తం బండిది ఫొటోస్ పెడతాను, డీటెయిల్స్ పెడతాను, మీరు చెక్ చేయొచ్చు.
అట్లనే లో బడ్జెట్ కార్స్లా 1,00,000 రూపాయల లోపల ఎవరికైనా కావాలంటే this is good car for the luggage carriers. School పిల్లల కోసము, వాళ్ళ వీళ్ళ కోసము, ఫ్రూట్ కోసము, ఎవరికైనా మనకు లగేజ్ కోసం ఎవరైనా బండి చూస్తున్నారంటే 2010-11 registration Maruti Omni van with LPG 5 seater మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది. ఆ బండి ప్రైస్ వచ్చేసి, ధర వచ్చేసి మార్కెట్లో 1,40,000 దాకా ఉంటుంది. మన దగ్గరకు వచ్చేసిన తర్వాత ఓన్లీ 85,000, 85,000లా కస్టమర్స్, ఐరా ఛానల్ ద్వారా వచ్చిన కస్టమర్స్కి ఓన్లీ 85,000లో బండి చేపిస్తా. 100% సాటిస్ఫాక్టరీ డీల్, జెన్యున్ డీల్ ఉంటుంది కస్టమర్స్. ఇంకా చూడండి మీరు, 2017 మోడల్ వ్యాగనర్ CNG. ఈ బండి ధర వచ్చేసి మార్కెట్లో మనకు ఉంటుంది దగ్గర దగ్గర 4 ల్యాక్స్ రూపీస్. మన దగ్గరకు వచ్చేసిన తర్వాత only fix and final price చెప్తా, 3,50,000లా బండి చేపిస్తా కస్టమర్స్. 3,50,000లా ఆన్ కమిషన్, విత్ కమిషన్లో చేపిస్తా, ఆన్ టేబుల్లో చేపిస్తా. ఇట్లనే మీరు చూడండి, ఇట్లనే మీకు ఈ ఛానల్ ద్వారా ఇట్లనే హోల్సేల్ వెహికల్స్ వస్తాయి, కస్టమర్ టు కస్టమర్ డీల్స్ వస్తుంది. మొత్తం జెన్యున్. ఏదైనా మీకు బండి చూపించినాము, అన్ని బండ్లు మొత్తం జెన్యున్ ఉంటుంది, టోటలీ సాటిస్ఫాక్టరీ డీల్ ఉంటుంది. నో మనకు no accident free, tampered free. ఇంకోటి మొత్తం మనము 140 క్వాలిటీ చెకప్స్ చూస్తాము కస్టమర్స్. అన్నీ మొత్తం చెక్ చేసిన తర్వాత మీ దాకా తీసుకొస్తాం, మీ ఛానల్ చూపిస్తాము బండ్లు. అట్లనే మీకు ఇంకా జెన్యున్ డీల్స్ కావాలి, ఇంకా మీకు ఇట్లనే బండ్లు కావాలంటే do please subscribe for Aira channel and please do like for N Doctor Cars. నా ఆఫీస్ వచ్చేసి మల్లాపూర్ HB colony towards మౌలాలీకి మనం వెళ్తే అప్పుడు లెఫ్ట్ సైడ్కి ఎన్ డాక్టర్ కార్స్ అని ఉంటుంది. నా ఫోన్ నంబర్ వచ్చేసి 9703399935 and 34. Thanking you friends for your love and support. Please do subscribe for Aira channel. Thanking you friends.
So thank you sir, మా యొక్క ఛానల్కి మీ యొక్క టైం ఇచ్చి ప్రతి కార్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినందుకు, మా సబ్స్క్రైబర్స్కి అండ్ మా వ్యూవర్స్కి కార్ల గురించి చెప్పినందుకు thank you, చాలా thank you sir. And అలాగే ఏంటంటే మన ఛానల్ చూసి స్క్రీన్ షాట్ తీసుకొని రండి, సార్ చూపిస్తే మీకు ఏ ప్రైస్ చెప్పాడో ఆ ప్రైస్ అనేది ఫైనల్ ప్రైస్. సో ఆ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. అది స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చిన వాళ్ళకి మాత్రమే ఆఫర్ వర్తిస్తుంది, అంతే కదా sir?
అంతే అంతే.
So thank you sir మీ యొక్క టైంని ఇచ్చినందుకు.
Thanking you, thank you very much.
So అలాగే మీరు మా యొక్క ఐరా ఛానల్ చూస్తూ ఉండండి, ముందుకు మరో ఒక కొత్త కొత్త కంటెంట్తో మేము ముందుకు వస్తాను. Thank you and subscribe to Aira Media.